Welcome to Leo Budding Chef Competition 2025.
Politikos ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి గజ్వేల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ జ్ఞాన సరస్వతి వొకేషనల్ జూనియర్ కళాశాలలో ఈరోజు Leo Budding Chef 2025 ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయో ఒక్కసారి వీక్షిద్దాం. సో ప్రస్తుతం అయితే మనతోటి లియో అకాడమీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, నా పేరు రాఘవ. నేను administrative officer, Leo Academy. యాక్చువల్గా ఈరోజు గజ్వేల్ శ్రీ జ్ఞాన సరస్వతి జూనియర్ కాలేజీలో మనం Leo Budding Chef competition నిర్వహించడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా మనం లాస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి మన అకాడమీ షామీర్పేటలోని అకాడమీలోనే మనం నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం వీళ్ళ పిల్లలకి వీళ్ళ క్యాంపస్ నిర్వహిస్తే కొంత అవగాహన ఉంటుంది అన్నది మా ఉద్దేశం. ఇందులో భాగంగా పిల్లలకి యొక్క, ఎందుకంటే ఈ రోజుల్లో ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది హెల్దీ ఫుడ్ అనేది మనకి ప్రతి ఒక్క మనిషికి అవసరం. బతికున్న మనిషి బతికున్నంత వరకు ఫుడ్ అనేది తినాల్సిందే. అది ఏమిటి అన్నది వాళ్ళ వాళ్ళ కల్చర్ని బట్టి, వాళ్ళ వాతావరణాన్ని బట్టి, లేదు వాళ్ళ జియోగ్రాఫికల్ లొకేషన్ బట్టి డిసైడ్ అవుతుంది. అందులో భాగంగా పిల్లలకి ఫుడ్ మీద అవగాహన ఉండడం అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే పిల్లలు జంక్ ఫుడ్స్కి చాలా అలవాటు పడిపోతున్నారు. దానివల్ల రకరకాల హెల్త్ ఇష్యూస్ కానీ, ఒబేసిటీ కానీ, ఈవెన్ హెల్త్ ఇష్యూస్ కానీ రావడం జరుగుతుంది. సో చిన్న వయసులోనే పిల్లలు ఒక ఏజ్డ్గా, ఒక చాలా పెద్దవాళ్ళలాగా ఒక వృద్ధాప్య లక్షణాలు కనిపిస్తున్నాయి. సో దానిలో భాగంగా మనం పిల్లలకి ఆరోగ్యపరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయంలోనే ఈ నిర్వహణ ఆ భాగంగానే మనం ఇక్కడ ఫుడ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే పిల్లలు రకరకాల వాళ్ళకున్న అవగాహన మేరకు రకరకాల డిషెస్ తయారు చేశారు. అది స్వీట్స్ కానీ, తెలంగాణ స్పెషల్ ఫుడ్స్ కానీ, ఇవన్నీ బిర్యానీలు కానీ రకరకాల ఫుడ్స్ తయారు చేసుకొని వచ్చారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి రకరకాల విషయాలు నేర్చుకోవడానికి, మీన్స్ అంటే టైం మేనేజ్మెంట్ కానీ, ఈవెన్ ఒక ప్లానింగ్ ఎలా ఉండాలి. యాక్చువల్గా ఫుడ్ అనేది అదొక చిన్న విషయం అని మనం ఫీల్ అవుతాం సహజంగా, కానీ అదొక ఎఫెక్షన్. ఎందుకంటే మన అమ్మ మనకి చిన్నప్పటి నుంచి మనకి ఫుడ్ వంట చేసి పెడుతున్నారు. ఇందులో ఎంత ప్రేమ లేకపోతే మనం నచ్చుద్దా లేదా అనేది చాలా విషయాలు ఆమె మైండ్లో తిరుగుతూ ఉంటాయి ప్రతి విషయంలోనూ. సో అలాగే మనం కూడా మనకి ఇష్టమైన వాళ్ళకి ఒక ఫుడ్ చేసి పెట్టడం వల్ల దానివల్ల వాళ్ళకు కూడా మన మీద అదే అభిప్రాయం ఉంటుంది. ఎస్, నా కోసం ఇంత కష్టపడ్డారు, చేశారు అంటే ఒక ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేయడానికి ఇది ఒక భాగం. అందులో దాంతో భాగంగా ఇంకోటి వీళ్ళకి ఫుడ్ రంగంలో, హాస్పిటాలిటీ రంగంలో, టూరిజం మేనేజ్మెంట్ రంగంలో ఎన్ని రకాల అవకాశాలు అనేది మనం అవగాహన కల్పించడం ఒక ఉద్దేశం, ముఖ్యమైన ఉద్దేశం. అందులో ఎందుకంటే ఈ రోజుల్లో ప్రపంచంలో ఏ దేశమైనా కావచ్చు, ఫుడ్ ఇండస్ట్రీ, హాస్పిటాలిటీ, టూరిజం సెక్టార్లో మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. అందులో చాలామంది పిల్లలకి అవగాహన లేదు. మనం ఎంతకాలం ఒకటే ఇంజనీరింగు, మెడిసిను ఇదే కాన్సెప్ట్లో వెళ్తున్నాము. ఇది కాకుండా ఈ హాస్పిటల్ రంగంలో ఉన్న అవకాశాల గురించి వాళ్ళకు అవగాహన కల్పించాలనేది మా ఉద్దేశం.
చాలామంది విద్యార్థులు అయితే పాల్గొన్నారు. సో ఈరోజు వాళ్ళందరినీ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నిజంగా పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంతవరకు ఎంత అవగాహన ఉందో మనకు తెలియదు, కానీ ఈ రోజుల్లో వాళ్ళకి అవకాశం వచ్చింది. ఎస్, ఎందుకంటే రెగ్యులర్గా వాళ్ళు చేస్తారు ఫుడ్ అని అనుకోను, కానీ ఇవాళ వాళ్ళకి ఒక స్పెషల్ అవకాశం. అంటే వాళ్ళకున్న లోపల ఉన్న టాలెంట్ అనేది వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి ఇదొక వేదిక. సో అందులో భాగంగా నిజంగా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో మీరు చూడొచ్చు, రకరకాల డిషెస్ అన్నీ చేసుకున్నారు వాళ్ళు. సో అందులో ఎవాల్యుయేషన్ నడుస్తుంది. సో ఖచ్చితంగా విన్నర్ అన్న తర్వాత ఎవరో ఒకళ్ళు ఇద్దరే ఉంటారు, అందరైతే విన్నర్ కారు. కానీ విన్నింగ్ అనేది is not a issue, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఒలింపిక్స్లో పాల్గొనడమే పెద్ద గొప్ప విషయం. అందులో మన గోల్డ్ మెడల్ వచ్చిందా సిల్వర్ మెడల్ వచ్చిందా అన్నది సెకండరీ. సో నేను అలాగే ఫీల్ అవుతాను.
ఇప్పుడు జ్ఞాన సరస్వతికి సంబంధించి ఇక్కడ కళాశాలలో చాలామంది కూడా విద్యార్థులు చాలా ఆనందంగా పాల్గొన్నారు. తర్వాత ఏంటంటే వాళ్ళు ఇంతవరకు కూడా వాళ్ళు ప్రిపేర్ ఇళ్ళల్లో కూడా ప్రిపేర్ చేసుకోలేరు. కానీ ఫస్ట్ మీరు చెప్పిన తర్వాత చాలామంది విద్యార్థులను అడిగి తెలుసుకున్నది ఏంటంటే, మేము కూడా ఇప్పుడు ఫస్ట్ టైంలో కూడా మేము అన్నీ చేయడానికి మేము ముందున్నాం సార్, మా మమ్మీ ఎంత కష్టపడుతుంది అనేది మాకు తెలిసిపోయింది అనేది వాళ్ళ మాటల్లో వస్తున్నటువంటి మాట సార్, నేను తెలుసుకున్నాము. సో మీరు వీళ్ళందరినీ చూసిన తర్వాత మీరు నెక్స్ట్ వాళ్ళకి ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే మనకి పిల్లలు ఎలా ఉన్నారంటే ఈ రోజుల్లో బయట జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయి అమ్మ చేస్తే అది బాగాలేదు, ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది, ఇది ఎవరు తింటారు, ఇవాళ చికెన్ ఉండొచ్చు కదా అని నాన్ వెజ్ ఒక ప్యాషన్ అయిపోయింది. ఇలా కాకుండా మనం కూడా చేయటం అనేది స్టార్ట్ చేస్తే అందులో అమ్మ చేసే దాంట్లో ఎంత ప్రయత్నం ఉంటుంది, మన గురించి ఎంత కేరింగ్ తీసుకుంటారు అన్న విషయం పిల్లలకి అర్థం అవ్వాలి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల గురించి పిల్లలు కూడా ఆలోచించాలి కదా. లైఫ్ లాంగ్ పేరెంట్స్ ఎటు ఆలోచిస్తారు, మన గురించి ఆలోచిస్తారు. వాళ్ళకి వేరే ఉద్దేశం కానీ వేరే ఇదేమి ఉండదు. మన పిల్లలు బాగుండాలి, వాళ్ళు మంచిగా తినాలి, మంచిగా బతకాలని వాళ్ళు ఆలోచిస్తారు. అట్లా పిల్లలు కూడా పిల్లల గురించి అదే విధంగా ఆలోచించాలి. అది ఒక మన కల్చర్లో, మన ట్రెడిషన్లో భాగంగానే ఉండాలి. సో అందులో ఈ వంట అనేది అందులో ఒక పార్ట్. ఇప్పుడు మనం ఎక్స్ప్రెస్ చేయాలి మన ప్రేమని తల్లిదండ్రులకి. కొంతమంది మాటల్లో చెప్పలేరు.
కానీ ఒక చేతల్లో ఒక ఫ్లవర్ ఇష్టం, ఒక హ్యాబిట్ ఉంటుంది, ఒక గ్రీటింగ్ కార్డు, లేకపోతే ఒక పండక్కి ఏదైనా పర్చేజ్ చేసి ఇవ్వడం మన ఒక్కసారిని బట్టి. అట్లా కాకుండా ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక వంట ఒకరోజు అమ్మని కూర్చోబెట్టి మనమే ఒక అమ్మకి నచ్చిన వంట మనం తెలుసుకుంటున్నాం. చాలా మంది పిల్లలు ఈ రోజులో తెలుసుకున్నాం, కానీ అలా తెలుసుకొని చేస్తే వాళ్ళెంత హ్యాపీ ఫీల్ అవుతారు అనేది చాలా ముఖ్యమైన విషయం.
Today, Leo Academy College of Hotel Management and Hospitality Industry, that college is here for the conducting Leo Budding Chef competitions from 2025. So we have started these competitions from the last years onwards. So basically we are conducting all over the Telangana, all the district to encourage all the students to, they can take this course as a your tourism and hotel management hospitality course as a career opportunity. So in nowadays that your not only that your MPC, BIPC, the students will go only for IIT, engineering or any your like polytechnic, these all courses. So food industry is also, it is growing industry, and this industry is also their students is having very good career opportunity. So for that reasons, Leo Academy of Hospitality and Tourism Management, they are giving one awareness programs for all the district. So today we are here for to Gnana Saraswati Junior College, Vocational Junior College in Gajwel, to conduct that your Leo Budding Chefs competitions. So I'll be very much appreciated to this college principal, Mr. Ramesh sir, and the vice principal, and all the team member that they have appreciated the students very well. They encourage the students very well to participate these programs. And your main concept in that, that students can think about that after completion of this course. So not only that they have to do the job, they can do their own entrepreneurship also. It's one type of like they can start up their one restaurant, they can start up their hotel. So that completion of this course, they can do it. So it will be like your these programs are conducting for the career opportunities programs. So thank you very much to Gnana Saraswati College principals and their teams member to give us opportunity to give one awareness programs to all the students. Thank you.
ఈరోజు శ్రీ జ్ఞాన సరస్వతి వొకేషనల్ జూనియర్ కాలేజ్ నందు లియో అకాడమీ వారి ఆధ్వర్యంలో ఈ బడ్డింగ్ చెఫ్ కాంపిటీషన్ అనేటువంటి ప్రోగ్రాము నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో విద్యార్థులందరూ కూడా 20 టీంలుగా ఒక్కో టీంలో నలుగురు విద్యార్థులు కలిసి ఒక్కో టీంగా 20 టీంలు పార్టిసిపేట్ చేయడం జరిగింది.
సో ఈ విధమైనటువంటి ఈ బడ్డింగ్ కాంపిటీషన్ నిర్వహించడం వలన విద్యార్థుల్లో ఉన్నటువంటి అంతర్లీనమైనటువంటి నైపుణ్యాలను వెలికి తీయడం అనేటువంటిది దానికి ఇది ఎంతో తోడ్పాటును అందిస్తూ ఉంది. సో ఈ ప్రోగ్రాము నిర్వహించుకోవడం గత సంవత్సరంలో మరియు ఈ సంవత్సరం, ఈ 2 సంవత్సరాలుగా మేము లియో అకాడమీ వారు పెడుతున్నటువంటి ఈ బడ్డింగ్ చెఫ్ కాంపిటీషన్లో మేము పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము ఫస్ట్ ప్రైజ్ విన్నర్గా కూడా మేము రావడం జరిగింది. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మాకు ఫస్ట్ ప్రైజు అంటే ఇక్కడ కాలేజీ వైజ్గానే ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంది కాబట్టి మా కాలేజీలో పిల్లలందరూ కూడా అత్యుత్తమమైనటువంటి వంటకాలు ప్రిపేర్ చేసి తీసుకురావడం జరిగింది. సో దీనిలో నుంచి విద్యార్థులు మంచి అంటే భవిష్యత్తులో వాళ్ళ ఈ వంట చేయడం ద్వారా వంట ప్రోగ్రాంలో వాళ్ళు నిమగ్నమయ్యి డెడికేషన్గా వాళ్ళు ఈ ఐటమ్స్ వాళ్ళు ప్రిపేర్ చేయడం ద్వారా వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ ఐటమ్ మీద ఉంది కాబట్టి అట్లాగే రేపు వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ కెరీర్కి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ అన్నింటిని కూడా వాళ్ళు ఇదే విధమైనటువంటి కాన్సన్ట్రేషన్తో వాళ్ళ ఆశయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా వాళ్ళు కృషి చేస్తూ ఆ విధంగా విద్యను కొనసాగిస్తూ వాళ్ళ జీవితంలో మంచి ఉపాధి అవకాశాలను పొందడానికి ఈ ప్రోగ్రాము ఎంతగానో తోడ్పడిందని మేము ఆశిస్తూ ఉన్నాం మా కళాశాల నుంచి. సో అట్లాగే ఈ కళాశాల తరపున అంటే మేనేజ్మెంట్ సైడ్ నుంచి, విద్యార్థుల నుంచి, మా అధ్యాపక బృందం నుంచి ఈ లియో అకాడమీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు. మాకు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఈ ప్రోగ్రాం అనేటువంటిది పూర్తి చేసుకోబోతున్నాం. ఇందుకు మేము అందరం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.
చివరిగా విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్ ఈ కార్యక్రమాన్ని బట్టి వాళ్ళకు?
ఈ కార్యక్రమాన్ని బట్టి విద్యార్థులు కూడా వాళ్ళు అంటే నెక్స్ట్ అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులో దీనిలో కూడా hospitality and tourism management, hotel మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి పలు రకాల కోర్సులు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాటిని ఎంచుకొని అభ్యసించడం ద్వారా అపారమైనటువంటి ఉపాధి అవకాశాలు ఈ ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నాయి కాబట్టి మా విద్యార్థులకు అంటే చాలా వరకు ఇప్పటి వరకు ఇలాంటి ఫుడ్ ఇండస్ట్రీలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయనేటువంటి విషయం చాలామందికి కూడా తెలియదు. సో ఈ ప్రోగ్రాం ద్వారా అందరి విద్యార్థులకు కూడా ఇది సుపరిచితమైంది. దీని ద్వారా తప్పనిసరిగా ఈ అంటే రొటీన్ కోర్సెస్ కాకుండా బిఏ, బీకాము అట్లాంటివి కాకుండా ఈ విధమైనటువంటి త్వరితంగా అంటే తొందరగా మన కోర్స్ కంప్లీట్ అవ్వగానే మనకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఏ కోర్సులలో ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకొని మనం వాటిని అభ్యసిస్తే మనకు తొందరగా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా నేను సూచించేది ఏంటంటే విద్యార్థులకు ఈ ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కోర్సులలో జాయిన్ అయ్యి త్వరగా ఉద్యోగాన్ని సంపాదించుకొని మీరు జీవితంలో స్థిరపడాలని నేను ఆశిస్తున్నాను.
నా నేమ్ వచ్చేసి Nivedan, vice principal of this Shri Gnana Saraswati vocational junior college. And ఈరోజు వచ్చేసి ఏంటంటే Leo Academy వారు ప్రజెంట్ చేసినటువంటి హాస్పిటాలిటీ అండ్ హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కాంపిటీషన్, ఫుడ్ కాంపిటీషన్లో మా పిల్లలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మా కాలేజీలో వచ్చేసి MLT, MPHW, computer science and ET ఈ నాలుగు గ్రూప్స్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఇందులో 20 టీమ్స్గా ఏర్పడి పాల్గొనడం జరిగింది. అయితే ఇందులో వీళ్ళు పాల్గొనడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫుడ్ అనేది లైఫ్లో పార్ట్. సో చాలా వరకు చాలామంది కూడా తినడం వరకు మాత్రం ఎంజాయ్ చేస్తారు, అంటే టేస్ట్ని ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఆ ఫుడ్ను ప్రిపేర్ చేస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనే విషయంలో వాళ్ళకు తెలపాలని చెప్పేసి దీంట్లో వీళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ప్రైజెస్ అనేది మ్యాండటరీ కాదు, కాకపోతే మనకు కావాల్సింది ఏంటంటే ఎక్స్పీరియన్స్. ఎందుకు అంటే ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే మనం పోటీ తత్వం అనేది మనలో ఉండాలి, మనం అందులో పోటీలో పాల్గొనాలి. కాబట్టి ఈ విషయం పైన వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ ఏంటంటే మనకు వొకేషనల్ కాలేజ్ అంటేనే ఇక్కడ బ్రెడ్ ఓరియంటెడ్ గ్రూప్స్ అంటే ఏంది, వొకేషనల్ కంప్లీట్ చేయగానే మనకు జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. సిమిలర్గా ఈ హోటల్ మేనేజ్మెంట్ అండ్ హాస్పిటాలిటీ అనేది కూడా బ్రెడ్ ఓరియంటెడ్ కోర్సే. అంటే ఏంటి, ఆ గ్రూప్ చదువుతూ ఉన్నప్పుడే మనకు జాబ్స్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాంటి చెఫ్స్కి చాలా చాలా డిమాండ్ ఉంది. అయితే ఆ డిమాండ్కి సరిపడా సప్లై అనేది భారతదేశంలో ఎక్కువగా లేదు. ఎందుకంటే ఫస్ట్ అవగాహన రాహిత్యం. అంటే ఎక్కువ మందికి ఇట్లాంటి ఒక కోర్సు ఉంటుంది, దీనివల్ల మనకి ఇలాంటి లాభాలు ఉంటాయి, దీనివల్ల మనకి ఇలాంటి జీతాలు ఉంటాయి, ఇలాంటి లైఫ్ స్టైల్ ఉంటుంది అనే విషయం తెలియదు. సో ఇట్లాంటి విషయం వీళ్ళకి తెలపడం కొరకు వాళ్ళు అడగగానే, అంటే లాస్ట్ టైం కూడా మాకు ఫస్ట్ ప్రైజ్ రావడం వల్ల కొంచెం ప్రయారిటీ కూడా మాకు ఇవ్వడానికి అవకాశం ఉందేమో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏంటంటే ఇక్కడ వాళ్ళ వల్ల పిల్లలకి కూడా ఒక అవగాహన వస్తుంది, దాని ద్వారా తొందరగా లైఫ్లో సెటిల్ అవుతారు అనే విషయం పైన మేము అందరినీ కూడా ప్రిపేర్ చేయడానికి ముఖ్య కారణంగా ఉండింది. సో స్పెషల్గా మళ్ళీ ఒకసారి ఆ Leo Academy వారికి special thanks from our college.
ప్రస్తుతం మనతో ఒక విద్యార్థి ఉన్నారు. సో ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు మీ పేరు చెప్పండి అమ్మ.
నా పేరు దీక్షిత.
దీక్షిత, మీరు ఏం చేశారు ఈరోజు? ఏం కర్రీ?
Chicken fry.
Chicken fry ఎలా చేశారు?
ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసి ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేసినాక 5 మినిట్స్ ఉంచి టర్మరిక్ పౌడర్ వేసిన. వేసినాక గార్లిక్ పేస్ట్ వేసి, చికెన్ వేసి, చిల్లీ పౌడర్ వేసి 10 to 15 minutes ఉంచినాక స్టవ్ ఆఫ్ చేసినాను సార్.
ప్రస్తుతం అయితే ఇక్కడ మీరు ఏం అంటే ఇప్పుడు ఇవన్నీ చూశారు కదా, ఫుడ్ ఫెస్టివల్ సంబంధించి మీకు ఎలా అనిపిస్తుంది ఇది?
చాలా సంతోషంగా ఉంది సార్. నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేను సార్, ఇప్పుడే ఫస్ట్ టైం సార్. హ్యాపీగా ఉంది sir.
My name is Shruti, Shri vocational Gnana Saraswati college. నేను ఈరోజు పన్నీర్ రెసిపీ చేశాను. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకున్న. ఆయిల్ పోసిన తర్వాత పన్నీర్ వేసిన. పన్నీర్ వేసి కొంచెం చిల్లీ పౌడర్, సాల్ట్ యాడ్ చేసిన. తర్వాత పక్కకు తీసి కొంచెం అవి గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసి మళ్ళీ ఇంకో బౌల్ పెట్టి బౌల్లో ఇంకా 2 స్పూన్స్ ఆయిల్ పోసిన. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం అది ఆనియన్స్ వేసిన. ఆనియన్స్, టమాటో యాడ్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేసిన. Chilli powder, salt, turmeric powder add చేసి పన్నీర్ వేసేసిన సార్. పన్నీర్ వేసిన తర్వాత దానిపైన ధనియాల పొడి, పన్నీర్ పౌడర్ వేసేసిన సార్. ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన.
ఎట్లా అనిపిస్తుంది ఇందులో పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
Happy sir.
My name is M. Moana. I studying in Sri Gnana Saraswati Vocational Junior College. I am first year MPHW.
మీకు ప్రస్తుతం అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఫెస్టివల్ ఎందుకు నిర్వహిస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
కుకింగ్ గురించి నేర్చుకోవడానికి, దానివల్ల వచ్చే జాబ్స్ గురించి, దాని గురించి, హోటల్ మేనేజ్మెంట్ గురించి నేర్చుకోవడానికి నేర్పిస్తారు.
My name is T Keerthana. ఈరోజు నేను వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ప్రిన్సిపల్ సార్కి కూడా ధన్యవాదాలు.
ఈరోజు జ్ఞాన సరస్వతి వొకేషనల్ జూనియర్ కళాశాలలో ఈరోజు చాలా వైభవంగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థులు ఎక్కువగా పాల్గొని వారికి సంబంధించినటువంటి ఆ ఫుడ్లను కూడా దానికి సంబంధించిన ఫుడ్ ఇంటి నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రజెంటేషన్ చేయడం జరిగింది. లియో అకాడమీ వారు నిర్వహించినటువంటి ఈ ఫుడ్ ఫెస్టివల్లో విద్యార్థులందరూ పాల్గొని చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విధంగానే మరిన్ని ప్రాంతాల్లో కూడా చేసి ఇలాంటి ఎన్నో అవకాశాలు కల్పించాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.